Lady Aghori ఈమె గురించి అసలు పరిచయమే అవసరం లేదు. ఈమె గురించి మనం గతంలో చాలా వీడియోస్ చేశాము. వీడియోస్ ఇంకా ఉంటే కూడా మేము చాలా అంటే చాలా వీడియోస్ ఆపేసాము. ఎందుకంటే ఉత్తగా ఈమెను ఫేమ్ చేసుడు ఎందుకు, ఈమె ప్రతి ఏదైతే న్యూస్ ఉంటుందో ఆ న్యూస్ వైరల్లో ఉన్నా కానీ మేము అయితే అసలు ఈమె వీడియో చేయలేము, ఎందుకు ఈమెను ఫేమ్ చేసుడు అని చెప్పి. సరే బ్రో మరి మీరు అనుకోవచ్చు, సరే బ్రో మరి అసలు ఈమెను ఫేమ్ చేసుడు అంటున్నారు కదా, మరి మళ్ళీ ఈ వీడియో ఈమె కోసం ఎందుకు చేస్తున్నారని దానికి కూడా క్లారిటీ ఇస్తా, రీజన్ కూడా చెప్తా. అయితే ఈ లేడీ అఘోరి వచ్చేసి ఎవరైతే ఒక ఊరికి వెళ్ళింది, ఈమె చుట్టుముట్టు చాలా మంది జనాలు అయితే నిండిపోయారు. అక్కడ ఉండే ఒక పర్సన్ అయితే ఇలా అడిగారు, మీరు అఘోరి కదా, మరి అక్కడ కుంభమేళంలో చాలా మంది అఘోరీసు నాగసాధువులు అందరూ అక్కడ ఉన్నారు కదా, మరి మీరు ఒక్కరు ఇక్కడ ఏం చేస్తున్నారు, రీజన్ ఏంటిదని ఒక పర్సన్ అయితే అడిగిండు. అయితే అప్పుడు అఘోరి అతనికి ఏమి రిప్లై ఇచ్చిందంటే, నేను కుంభమేళంకి ఆల్రెడీ వెళ్ళేసి వచ్చిన, అక్కడ నాగసాధువులు కానీ అఘోరీలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళతోటి మంచిగా మాట్లాడి అది కాస్త కొద్దిగా పరిచయం అయింది, తెలిసిన వాళ్ళు ఉంటే కూడా మంచిగా మాట్లాడి వచ్చేసిన అన్నది. అయితే ఇంకొక పర్సన్ ఎంట నుంచి ఏమన్నాడంటే, మీరు ఫేక్ అఘోరి అని వాళ్ళకి తెలుసా, తెలిసి కూడా మీతోటి ఎట్లా మాట్లాడారు, మీతోటి ఎలా కమ్యూనికేషన్ కుదిరింది అది అన్నారు. అప్పుడు ఈ అఘోరికి ఎక్కడ లేని కోపం వచ్చి అతన్ని బూతు బూతు మాటలైతే తిట్టింది. అసలు అఘోరీలు బూతులు కాదు కదా, ఎంత కోపం వచ్చినా వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు. అసలు అఘోరి ఎలా ఉండాలి, అసలు అఘోరీలు ఎవరు, నాగసాధులు ఎవరు, మనం ఆల్రెడీ డీటెయిల్డ్గా ఒక వీడియో అయితే చేసాము. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే వెంటనే ఆ వీడియో వెళ్ళైతే చూసేసేయండి. నాగసాధులు ఎవరు, అఘోరి ఎవరు, ఈ అఘోరి ఫేకా కాదా, ఆ వీడియోలో మీకు డీటెయిల్గా అయితే తెలుస్తుంది. అయితే ఈ అఘోరి విషయానికి వస్తే ఇలా ఆ పర్సన్ అడగగానే ఇట్లా అఘోరి బూతు బూతులు అయితే మాటలు తిట్టింది. అయితే ఇంకొక ఆయన చుట్టుపక్కల ఒక ముసలాయన ఉండే, ఆ ముసలాయన వచ్చేసి మీరు ఇక్కడ నుంచి వెళ్ళకపోతే అసలు మంచిగా ఉండదు, మేము అందరం కలిసి మిమ్మల్ని కొడతామని ఇలా మాట్లాడిండు. అయితే అప్పుడు ఆ అఘోరి నేను ఎందుకు వెళ్ళాలి అది ఇది అని చెప్పి లాస్ట్కి వస్తే ఆ అఘోరి ఈ ముసలాయన ఎవరో ఉన్నారో కట్టెతోటి కొడదామని ప్రయత్నించింది. ఆ కట్టె పట్టుకోవడంతో ముసలాయనకి ఎలాంటి గాయాలు అయితే తాకలేవు. అయితే అక్కడ ఉన్న చుట్టుపక్కల అందరూ పెద్ద పెద్ద కేకలు వేసి ఆ ముసలాయన ఎక్కడ కొట్టగలదని చెప్పి. అయితే ఈ అఘోరి చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆమెకు క్వశ్చన్లు వేయడంతో, మీరు అఘోరేనా అది ఇది అని క్వశ్చన్లు వేయడంతో ఈమెకు అసలు మైండ్ అయితే పనిచేయలేదు. ఎందుకంటే ఫేక్ అఘోరి కదా, మైండ్ పనిచేయకపోవడంతో ఈమె కార్లో ఏదైతే వెంట పెట్టుకున్న పెట్రోల్ can ఉంటుంది కదా, మనము ఫస్ట్ వీడియోల నుంచి ఇప్పటి వీడియోల దాకా పెట్రోల్ can మాత్రం ఈమె కార్లో పక్కు ఉంటుంది. ఆ పెట్రోల్ క్యాన్ని తీసుకొని నేను కాల్చుకొని చచ్చిపోతా, మీ మీద పోస్తా అని చెప్పి ఓ పెద్ద అల్చల్ చేస్తున్నది ఇప్పుడైతే. ఇది కొద్దిగా పక్కకు పెడితే ఇంకొకటి నిన్న జరిగిన న్యూస్, నిన్న నైటే అంటే అఘోరి ఒకరింటికి అంటే తినడానికి వెళ్ళింది అనమాట. అంటే ఆమె భక్తురాలంట, ఈమెను అఘోరిని పిలిచిందంట, ఇలా మా ఇంటికి తిన్నిక రండి అని చెప్పి ఇన్వైట్ చేస్తే ఆమె వెళ్ళింది. అయితే వెళ్ళింది, ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ అయితే చూసిర్రు. ఊర్లో అందరూ ఇంటికి వెళ్ళి అడిగితే నేను పంపి అది అని ఆమె ఏమన్నదో డైరెక్ట్గా ఊరోళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం, కంప్లైంట్ కాదు ఇలా వచ్చిందని చెప్పి కంప్లైంట్ అయితే ఏమీ లేదు. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి ఇలా మీరు ఇక్కడ నుంచి వెంటనే వెళ్ళిపోండి అది ఇది అని అంటే అఘోరి నేను ఎందుకు వెళ్ళాలని చెప్పి వాళ్ళని పోలీసు వాళ్ళని, ఒక గవర్నమెంట్ జాబ్లో ఉన్న పోలీసు వాళ్ళని కూడా బూతులు తిట్టుడు. అసలు అఘోరిలకు బూతులు ఎక్కడికి నుంచి? ఇప్పుడు సపోజ్ మేము 14 సంవత్సరాలు 12 సంవత్సరాలు ఇలా ట్రైనింగ్ తీసుకున్నా, అసలు బూతులు ఎక్కడికి నుంచి వచ్చినాయి మీకు? ఇదొక మెయిన్ రీజన్. అందరూ జనాలందరూ, ఈమె చుట్టూన్న జనాలందరూ, ఈమె నమ్మిన జనాలందరూ ఇది మెయిన్ రీజన్గా మీరు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఆమె మా దేవత, మేము ఆమె భక్తులం అని చెప్పి చాలా మంది ఇప్పుడు ఉన్నారు కొంతమంది అయితే, వాళ్ళు మీరు మెయిన్గా అయితే ఆలోచించాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పోలీసు వాళ్ళని తిట్టుడు, ఆ గ్రామంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని తిట్టుడు, ఇలా తిట్టడం లాస్ట్కి వస్తే ఎవరైతే పోలీసు వాళ్ళు వ్యక్తి ఉన్నారో అతన్ని మాత్రం పాపము ఆ పోలీస్ అనే వ్యక్తి ఆయన ఈ ఊర్లో నుంచి పంపించాలని చూస్తే, ఎందుకంటే ఆమె మీదకి ఎక్కడొచ్చి కొడతారని చెప్పి పోలీస్ అలా ఈమెను పంపించాలని చూస్తే ఆ పోలీస్ అతన్నే పాపం బూత్ బూత్ మాటలు తిట్టి, ఒకరు వీడియో తీస్తుంటే ఈ అఘోరి అతని ఫోన్ తీసుకొని కింద పడేసి మళ్ళీ ఆ ఫోన్ని కిందికి తీసి అక్కడ దూరం అయితే పడేసింది. ఇలా ఎందుకు? అఘోరి చాలా అంటే చాలా కోపంతో ఉంది. కోపాలు ఇవి పనికిరావు, కేవలం ఒక ఫేమ్ కోసమే ఇలా చేస్తుంది. మధ్యలో ఎక్కడైతే ఫేమ్ అయితే రాలేదు, మళ్ళీ ఫేమ్ కావాలి, మళ్ళీ జనాల్లోకి వెళ్ళాలని చెప్పి ఇలా చేస్తుందని చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఈ వీడియోకి క్లారిటీ ఇస్తా అని చెప్పినా కదా, ఈ వీడియో ఎందుకని చెప్పి మీ దగ్గరికి కూడా మీ గ్రామంలో కానీ మీ చుట్టుపక్కల కానీ ఈ అఘోర్ వచ్చి ఇలా హల్చల్ చేస్తే మీరు ఎలాంటి రియాక్ట్ అయితే కాకుండా ఒక చూసి చూడనట్టు. ఇప్పుడు సపోజ్ మీ ఊళ్ళో ఒక వ్యక్తి ఉన్నాడు, అతను మీ రోజు మీ కళ్ళ ముందరనే తిరుగుతున్నాడు, అతను మీరు చూసి ఎలా వదిలేసారు? అతను ఒక సంఘటన చేస్తే సేమ్ అలానే వదిలేయండి. ఈమె గురించి మీరు అందరు ఈమె చుట్టుముట్టు ఉండి అలా చేసినాక ఇంకా రెచ్చిపోతుంది. అలా మాత్రం దయచేసి మీరు చేయకండి, చూసి వదిలిపెట్టండి అంతే, ఇంకేం చేయకండి. ఆమెను కూడా కామ్గా వెళ్ళిపోతుంది. ఈ అఘోరి గురించి ఏమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మా వీడియోని లైక్ చేసుకోండి.